Congress BRS పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. తెలంగాణలో ఎవరికి అందినంత వారు దోచుకుంటున్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు. గత 10 ఏళ్లు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ దోచుకుంటోందన్న కేంద్ర మంత్రి దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా తెలంగాణ నుంచి డబ్బు పోతోందన్నారు. అమరుల త్యాగం అవినీతి కోసమేనా అని ప్రశ్నించారు. మరోవైపు బీఆర్ఎస్ లో కుటుంబ డ్రామా నడుస్తోందన్న కిషన్ రెడ్డి ఆ డ్రామాలని తెలంగాణ ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. దోచుకున్న అవినీతి సొమ్ము కోసం కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయని ఆరోపించిన కిషన్ రెడ్డి కేసీఆర్ ప్రధాని కావాలని కలలు కన్నారంటూ కామెంట్ చేశారు.
ఈరోజు తెలంగాణను కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి తెలంగాణను ఆర్థిక సంక్షోభంలో నెట్టేశాయి. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈరోజు 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అప్పున్నది. బీఆర్ఎస్ పార్టీ అప్పు చేస్తే నేనేం తక్కువ తినేనని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అప్పు చేస్తూ ఉంది. అప్పుల ఊబిలోకి తెలంగాణ రాష్ట్రాన్ని నెట్టివేయడం జరిగింది. కనుచూపు మేరలో తెలంగాణ ముందుకెళ్లే పరిస్థితి లేదు. కనుచూపు మేరలో తెలంగాణకు మంచి భవిష్యత్తు లేదు. వీళ్ళు మాట్లాడుతున్నంత మాత్రాన మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప అది రేవంత్ రెడ్డి గారిని అంతకుముందు కేసీఆర్ గారు. అవినీతికి అంతు లేకుండా పోయింది. ఎవరికి దోచింది వాళ్ళు దోచుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకోసం నీ పోరాటం చేసి సుమారు 1200 నుంచి 1500 మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసి తెలంగాణ తెస్తే కేసీఆర్ కుటుంబం దోచుకోవడానికా, కాంగ్రెస్ పార్టీ నాయకులు దోచుకోవడానికా, వాళ్ళ త్యాగాలనే విషయం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మన ప్రజలు చెప్పాల్సినటువంటి అవసరం. కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి వికేంద్రీకృతమైంది, బీఆర్ఎస్ హయాంలో కేంద్రీకృతంగా ఉండేది. ఆ రోజు ఒకటే సెంటర్ ఉండేది. ఈరోజు ఎవరికి దుకాణం వాళ్ళది, దోచింది దోచినట్టు దోచుకోవడమే, దొరికింది దోచినట్టు దోచుకోవడమే. ఆ రోజు ధనాన్ని దోచుకొని కొన్ని రాష్ట్రాల్లో కేసీఆర్ ప్రత్యేక విమానాలలో పోయి ఆ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే డబ్బులు ఇచ్చేవాడు. ఆయన కూడా ప్రధానమంత్రి కావాలని కలలు కంటుండేవాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా కాంగ్రెస్ పార్టీ కావాల్సినటువంటి జాతీయ స్థాయిలో అన్ని రకాల ఎలక్షన్స్ కు ఎక్కడి నుంచి డబ్బంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీకి డబ్బు వెళ్ళాలి. ఈ రాష్ట్రంలో కూడా తమ వైఫల్యాల నుంచి, తమ చేతగాని తన నుంచి, తను ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించే విషయంలో మరి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తాను. ఆయన పోయి ఇంటర్నేషనల్ విషయాలు మాట్లాడతారు, పాకిస్తాన్ విషయాలు మాట్లాడతారు, మన పాకిస్తాన్ గురించి మాట్లాడతారు. మన పాకిస్తాన్ ఆయనకు మన పాకిస్తాన్ కనిపిస్తుంది. ఇక్కడ రైతుల రుణమాఫీ ఏంటి, ఎకరానికి 1500 ఏంటి? లేకపోతే జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయింది? 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? మహిళలకు 2500 ఎక్కడ పోయింది? నిరుద్యోగులకు 4000 ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? ఇది మాట్లాడాడు, ఇవి మాట్లాడాడు, ఇది మిగతా మాట్లాడతాడు. ఒక రాజకీయ డ్రామాలు నడుస్తూ ఉన్నాయి, కుటుంబ డ్రామాలు నడుస్తూ ఉన్నాయి. ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబ డ్రామాలతో తెలంగాణ ప్రజలకు సంబంధం లేదు. ఆ కుటుంబ డ్రామాలతో మనం పాత్రధారులను సూత్రధారులను కావాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు కూడా పాత్రధారులు సూత్రధారులు కాదు. ఆస్తుల గొడవ, అధికారపు గొడవ, అంతస్తుల గొడవ, అది అందులో మనం ఎవరం వెళ్లాల్సిన అవసరం లేదు. అవినీతి డబ్బులతో దోచుకున్నటువంటి ఆస్తుల కోసం బీఆర్ఎస్ పార్టీలో గొడవలు కాబట్టి దాంట్లో మనం పడాల్సిన.